రాష్ట్రంలో ఈరోజు గంజాయి వాడకం విపరీతంగా పెరిగిపోయింది. నెల్లూరులో పెంచలయ్య హత్య దీన్ని పరాకాష్ఠకు తీసుకుపోయింది. ప్రభుత్వం ప్రచారం చేస్తున్నది. ఎక్కడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఏరియాలో గంజా ఉందంటే ఎందుకయ్యా గంజాలతో మీరు గొడవ పడుతున్నా ఆ పోలీసులు అంటున్నారు. అంటే వాళ్ళు ఊరేగింపులు చేస్తారు, బ్యానర్లు కడతారు, ప్రదర్శనలు చేస్తారు తప్ప యాక్చువల్గా ఎదుర్కోవటానికి మాత్రం అక్కడ ఇక్కడ కొన్ని కేసులు వాడేవాళ్ళని కొంతమంది యూత్ను పట్టుకొని, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో యూత్ దీనికి బలైపోతుంది. అక్రమ కేసుల్లో గంజాయి పేరుతోటి వందల మందిని అరెస్టులు చేసి బెయిల్ కూడా లేకుండా జైల్లో పెడుతున్నారు. అసలు గంజాయి అమ్మేవాళ్ళు మాత్రం స్వేచ్ఛగా తిరుగుతున్నారు. దీంట్లో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కోటాలు ఉన్నాయి, అధికార పార్టీల వాళ్ళకి, ఎమ్మెల్యేలకి, లేకపోతే ఉన్నత స్థానాల్లో ఉన్న అధికారులకి అందరికీ ఎవరి వాటాలు వాళ్ళకి పోతున్నాయి. అందుకని మాటలు చెబుతున్నారు తప్ప ఆచరణలో దీన్ని ఎదుర్కోవడం సిద్ధపట్టలేదు. దీని మీద ఈ గంజాయికి వ్యతిరేకంగా ఉండేటువంటి సంస్థలు, ప్రతినిధులు, అనేక మంది తల్లిదండ్రుల సంఘాలు అటువంటి వాళ్ళని కలుపుకొని ఒక విశాల ప్రాతిపదిక మీద రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఒక ఉద్యమాన్ని నిర్మించడానికి పూనుకోవాలని చెప్పి మేము భావిస్తున్నాం. దీని మీద ఆసక్తి ఉన్న ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా, ఏ సంఘం వాళ్ళైనా, ఏ మేధావైనా ఇటువంటి వేదికల్లో భాగస్వాములై ముందుకు రావాలి. ప్రభుత్వం కూడా ఇలాంటి ఉద్యమాలను బలపరచాలి. ప్రజా ఉద్యమాలు బలపరిస్తేనే ఇటువంటి సోషల్ ఎవిల్స్ యొక్క సాంఘిక దురాచారం ఇది యూత్ను నాశనం చేస్తుంది. మోడీ ఏమంటున్నాడు, మన బలం అంతా యూత్ మీద ఉంది అంటున్నాడు. ఫిఫ్టీ పర్సెంట్ మన బలం. ఆ బలాన్ని ఈరోజు ఈ గంజాయి దెబ్బతీస్తుంది, వాళ్ళు నిర్వీర్యం చేస్తుంది. ఎవరి శక్తిని నిర్వీర్యం చేస్తుంటే ఆ మత్తులో జోగండి అని చెప్పి మోడీ గారు కూడా చెబుతున్నారు. దానికి తోడు మతోన్మాదం మొత్తం కూడా ఆయన జోడిస్తున్నారు అనుకోండి, అది అదనం బోనస్. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా మన యూత్ పవర్ గురించి మాట్లాడుతున్నారు, కానీ దాన్ని దాన్ని అరికట్టడంలో మాత్రం ఆ రకమైనటువంటి సిన్సియారిటీ కనిపించడం లేదు. అందుకని ప్రభుత్వ యంత్రాంగం కూడా ప్రజా ఉద్యమాలను ప్రోత్సహించి ప్రజలను భాగస్వాములు చేస్తేనే గంజాయిని ఎదుర్కోవటం సాధ్యమవుతుంది. గతంలో సారా వ్యతిరేక పోరాటం ఎలా జరిగిందో రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఆ గంజాయి వ్యతిరేక పోరాటానికి అందరూ సిద్ధం కావాలి, అందరూ దీంట్లో కలిసి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.